రాష్ట్రంలో అనేక చోట్ల ఎరువులను బ్లాక్ మార్కెట్లకు తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్న వైనంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీల కార్యక్రమం ప్రభుత్వం చేపట్టింది. అయితే కర్నూలు నగరంలోని కొత్త బస్టాండు ఎదురుగా ఉన్న ఓ ఎరువుల షాపును మీడియా ప్రతినిధులు పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు.
ఇంతవరకు అన్నీ ఉంటే ఇప్పుడే వచ్చినాయి బయటికి. ఆయన వచ్చే పొద్దునే మేము పోతునే తొమ్మిదికే వచ్చి తీసుకునే వాకింగ్ చేసి వాకింగ్ చేసి వాకింగ్ చేసే పాయ చెప్పినాను. ఇంకా ఫోన్ చేయలే. ఆల్రెడీ మళ్ళీ వచ్చే ముందర ఫోన్ చేస్తే పాప రెడీ ఉన్నాడు సార్ వస్తావా అంటే నేను చెప్పినాను కదా.
మాది ము ముకుంద ట్రేడర్స్ అండి మాది. కృత్రిమ ఎరువులు అయితే ఎటువంటి లోపాలు లేవు, బాగానే దొరుకుతున్నాయి. గవర్నమెంట్ కూడా సబ్సిడీగా ఇస్తుంది. వచ్చిన ఎరువులు వచ్చినట్లు అయిపోతున్నాయి. గవర్నమెంట్ కూడా సపోర్ట్ మాకు బాగా ఇస్తుంది. ఏ ఏ వస్తువైనా దొరుకుతుంది. డిమాండ్ అనేది లేదు. ఏ ఏవి బ్లాక్లో దొరుకుతలేవు, అన్ని రేటుకే దొరుకుతున్నాయి. వచ్చి ఉంచాల, రేమట, చిన్న కొటాల, పెద్ద కొటాల, పెద్దపాడు ఇవన్నీ మా మాకు కిందికి వస్తాయి. ఏరియా కిందకి వస్తాయి. మా ఏరియా కిందికి వరకు మేము సప్లై చేస్తున్నాం. మాకు ఓకే ఉంది. అవతల ఏరియా వాళ్ళు వచ్చినప్పుడు కూడా మాకు ఒకవేళ ఉంటే మేము సప్లై చేయగలుగుతాం, లేదంటే చేయడం లేదు అంతే. అవునా? నా పేరు సంపత్ కుమార్ అన్న.